టెరాకాస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మరి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందు మరి ముఖ్యంగా ఏంటంటే నా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే యూట్యూబ్లో డబ్బులు వస్తాయని వీడియో చేయట్లేదండి, 10 మందికి ఉపయోగపడాలని చెప్పి వీడియో చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. టెరాకాస్లో మనం ఇంచుమించు 3 నెలల బట్టి వర్క్ చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు వర్క్ చేసుకుంటున్నాం. వర్క్ చేసుకోవడం వల్లనే చాలామంది చాలా రకాలుగా ఐడీలు వేసుకున్నారు. మళ్ళీ ఐడీలు వేసుకోవడం మానేశారు. మానేయడం వల్ల నాకు లాస్ రాదండి, మీకే లాస్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలే 100 ఐడీలు వేసాం, చాలే 50 ఐడీలు వేసుకున్నాం, చాలే 30 ఐడీలు వేసుకున్నాం అని ఊహలతోనే బ్రతుకుతున్నారు. ఆ ఊహాగానాల నుంచి బయటికి రండి ముందు అర్జెంటుగా. ఓకేనండి, ఆ ఊహాగానాల నుంచి బయటకు వచ్చేస్తే మన జీవితాలు సెటిల్ అవుతాయి. చూడండి, ఒకసారి సైట్ ఓపెన్ చేశారా? ఒకసారి సైట్ మొత్తం ఓపెన్ చేసుకుని చూడండి సైట్ ఎలా ఉందో. సైట్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది సైట్లో ఎన్ని మార్పులు వచ్చినాయి అనేది. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దండి మెయిన్. ఓకేనండి, డబ్బులు అంటే మొన్నటి వరకు వర్క్ చేసుకున్నాం, ఇప్పుడు ఫలాలు కాసే టైం అండి. ఫలాలు కాసేసినాయి, మనం తినే టైం దగ్గర పడింది, గుర్తుపెట్టుకోండి. మన ఫలాలు తినే టైం దగ్గర పడింది. ప్రతి ఒక్కరు కూడా ముందు వర్క్ చేసుకోండి. వర్క్ ఎక్కడ ఆపొద్దు, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వర్క్ ఆపొద్దండి, వర్క్ ఆపొద్దండి ఎందుకు చెప్తూ ఉంటాను అనుకున్నారు, అందుకే. ఓకేనండి, ఇప్పుడు ప్రజెంట్ మనకి సో ఫాస్ట్గా పేమెంట్ వచ్చేది ఏదంటే మనకు టెరాకాస్ ఒకటే కనబడుతుందండి, కనమా ఏమీ కనబడతలేదు. ఎందుకంటే మనం త్వరగా కొంచెం గ్రోత్ రావాలి, త్వరగా మనం లైన్లో పడాలంటే టెరాకాస్ ఒకటే కనబడుతుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సైట్ ఓపెన్ చేయండి, ఒకసారి సైట్ ఓపెన్ చేసి చూసుకోండి. సైట్ ఓపెన్ చేసుకుని ఒకసారి పూర్తిగా చూసుకోండి. సైట్లో చాలా మార్పులు వచ్చినాయండి. ఓకేనండి, ఇదంతా ఎవరిదంటే రామ్ సార్ గారి పుణ్యం. ఇదంతా మెయిన్ ఏంటంటే నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తూ ఉంటాను, ఇది మనకు తెలిసేలా చేసి మన మొత్తం ప్రపంచవ్యాప్తంగా దీన్ని స్ప్రెడ్ అయ్యేలా చేసింది ఒకటే అండి, ఒకే ఒక్క వ్యక్తి, రామ్ సార్ గారు. నేను రామ్ సార్ గారికి ఎప్పుడు రుణపడిపోయి ఉంటాను. అలాగే మన అందరం కూడా ఎప్పుడు రుణపడే ఉండాలి ఆయనకి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఓకేనండి, ఆయన మోటివేషను చాలా బాగుంది. ఎందుకంటే ఆయన ఒక ఎడ్యుకేటెడ్ అండి, ఆయన ఒక మాస్టర్. ఆయన ఈవినింగ్ వరకు స్కూల్లో ఉండి వాళ్ళకి పిల్లలకి ఉపాధ్యాయులాగా అందరికీ పాఠాలు చెప్పుకొని వచ్చి మరి ఈవినింగ్ అయ్యేటానికి మనకి ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మరి ఆయన అంతవరకు చేసుకొచ్చారంటే మామూలు విషయం కాదు. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించి వర్క్ ఎక్కడ ఆపకండి. మనకి సైట్లో చాలా మార్పులు వచ్చినాయండి, ముందు అది చూసుకోండి. ఓకేనండి, అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం పేమెంట్ ఫాస్ట్గా కావాలనుకుంటే 10 యూరోస్తో యాక్టివేషన్ చేసేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఒక 10 యూరోస్తో యాక్టివేషన్ చేసేసుకుందాం. లేదు అనుకుంటే 3 నెలలు పట్టవచ్చు, 4 నెలలు పట్టవచ్చు, 5 నెలలు పట్టవచ్చు. కానీ ఫ్రీలో ఉందామనుకో ఫ్రీలో ఉందాం, ఇబ్బంది ఏం లేదు, ఏదైనా ఒకటే.
మరి ఏంటంటే మనకున్న పరిస్థితులు మార్చుకోవాలంటే ఖచ్చితంగా యాక్టివేషన్ చేసుకుంటే బెటర్ అన్న ఆలోచన. ఇంకో విషయం చెప్తున్నానండి, ఈ పేమెంట్లు స్టార్ట్ అయ్యే టైంకి బహుశా ఈ అవకాశం మళ్ళీ మనకు రాకపోవచ్చు. ఏంటంటే ఇప్పుడు 10 యూరోస్తో యాక్టివేషన్ చేసుకుంటున్నాం, రేపు 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు లోపల మళ్ళీ అకౌంట్ చేసుకోవాలనుకుంటే ఒక 30 యూరోస్ పెడితే ఏం చేస్తారండి? గమనించండి, ఒక 30 యూరోస్ పెట్టారనుకో ఏం చేస్తారు? అదే చెప్తుంది ముందు నుంచి కూడా ఈయన రామ్ సార్ గారు చెప్పింది మనకు అదే. ముందు నుంచి ఏం చెప్తున్నారంటే మనం అర్జెంటుగా మీరు యాక్టివేషన్ చేసేసుకుని ఉంచుకోండి, ఇది మళ్ళీ ఏ రకంగా మారిపోద్దో చెప్పలేము అని చెప్తున్నారండి ఆయన. అది గమనించండి. మరి మీరు యాక్టివేషన్ చేసుకుంటారా, లేకపోతే 20 ఐడీలు సరిపోతాయి అనుకుంటారా, లేకపోతే 30 ఐడీలు సరిపోతాయి అనుకుంటున్నారా? మరి మీరు ఎలా చేసుకుందాం అనుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఓకేనండి, ఎవరో అశ్రద్ధ చేయొద్దు. మళ్ళీ ఇంకో విషయం అండి, మనకి బహుశా కుదిరితే ఈ నెలలో పేమెంట్లు పడిపోవచ్చేమో చూసుకోండి. నేను అనుకుంటున్నాను, నేనైతే మార్చి నెలాఖరు లెక్కేసుకున్నాను. కుదిరితే ఈ నెలలో మనకి టీం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేమెంట్లు పడవచ్చేమో అని నేను అనుకుంటున్నానండి. కంపెనీ అయితే చెప్పలేదు, కానీ నేనైతే అనుకుంటున్నాను. నేనైతే మార్చి నెల లెక్కేసుకున్నాను, మార్చి ఏప్రిల్ 1గా లెక్కేసుకున్నాను. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఓకేనండి. మీరు ఒకసారి సైట్ ఓపెన్ చేయండి. సైట్ ఓపెన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సైట్ ఓపెన్ చేసి చూసుకోండి. సైట్లో అయితే చాలా చాలా మార్పులు వచ్చినాయి, ఎక్కువగా పెడతలేదండి. మళ్ళీ మనకి ఎప్పుడైతే యూరోస్ పడినాయో, మనకి కమిషన్ బేస్కి ఎప్పుడైతే పడిందో మళ్ళీ అప్పుడే మీకు మళ్ళీ వీడియో చేసి పెడతాను. ప్రతి ఒక్కరు కూడా వర్క్ ఆపొద్దు, వర్క్ చేసుకోండి. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.